सरोजे सदा वसतु अविनय अपनय विष्णाम శ్రీలంక అన్ని పచ్చదనం చూశారుగా ఎంత బాగుందో ఎంత అద్భుతంగా ఉందో వెరీ బ్యూటిఫుల్ శ్రీలంక ఫుల్ గ్రేన్ రే ఫ్రమ్ ఎస్ట అన్వర్స్ హు ఆర్ ట్రావెలింగ్ వేరెవర్ యు గో హోల్ శ్రీలంక ఫుల్ గ్రేన్ రే सी नॉट ओनली दिस रोड इवन कोलंबो सिटी और विलेज एवरी प्लेस फुल ऑफ ग्रैंड रे इट्स वेरी ऑस्पिशियस विथ ग्रेट प्लेजर नो प्रेजर ओनली जॉय दट टू स्पिरिचुअल जॉय नॉट मटेरियल जॉय सो जस्ट रिमेम्बरिंग रामा అండ్ లార్డ్స్ సుప్రమస్సీ అండ్ ఫీల్ వెరీ గుడ్ ద గ్రేస్ ఆఫ్ లార్డ్ హరే కృష్ణ మన తల్లులందరూ ఇప్పుడు స్థలానికి వెళ్తూ ఉన్నాం ఈ తల్లులందరూ చక్కగా సంకీర్తం చేస్తున్నారు కా కాలాన్ని కాలాన్ని ఎలా గడపాలి